బైబిల్ని ప్రేమించకుండా దేవుని సేవను ప్రేమించేవారు క్రైస్తవులు కాదు. వారు నామకార్థ క్రైస్తవులు అని చెప్పుటకు ఎటువంటి సందేహం లేదు. ఈరోజు అనేకులు దేవుని సేవ చేయడానికి బహు తాపత్రయపడుతున్నారు, కానీ బైబిల్ చదవడానికి ఆ యొక్క తాపత్రయం కనపరచట్లేదు. దేవుడిచ్చిన బైబిల్ని పక్కన పెట్టి నువ్వు దేవుని సేవలో నువ్వు ఎంత పని చేసినా కానీ ప్రయోజనం లేదు. నువ్వు దేవుని సేవను, దేవుని బైబిల్ని ప్రతిరోజు బైబిల్ని క్రమం తప్పకుండా బైబిల్ చదవకుండా నువ్వు దేవుని సన్నిధిలో కానీ దేవుని పనిని నువ్వు రెక్కల ముక్కలు ఇరిగేటట్లు కష్టపడ్డా కానీ ప్రయోజనం లేదు. నీ రెక్కలో చేతులు నొప్పులు వచ్చేటట్లు నువ్వు దేవుని సన్నిధిలో పనిచేసినా కానీ దానివల్ల ప్రయోజనం లేదు. నీ కాళ్ళు నొప్పులు వచ్చినట్లు నువ్వు అక్కడ దేవుని సువార్త ప్రకటించినా కానీ గ్రామ గ్రామం తిరిగి బైబిల్ చదవకుండా, నీ వ్యక్తిగత జీవితంలో బైబిల్ చదవకుండా నువ్వు ఈ కాళ్ళు నొప్పులు వచ్చి తిరిగినా కానీ నీకు ఎటువంటి ప్రయోజనం లేదు. నీవు అభివృద్ధి చెందవు, నీ వ్యక్తిగతంగా నీవు దీవించబడవు, నీ కుటుంబం దీవించబడదు, నీ సేవ దీవించబడదు. దేవుడు ఎవరిని దీవించుతాడో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాక్యాన్ని ప్రేమించి వాక్యాన్ని చదువుతూ వ్యక్తిగతంగా వాక్యంలో వెదుగుతూ దేవుని పని చేస్తూ పని చేసేవారిని మాత్రమే దేవుడు దీవిస్తాడు. కొంతమంది ఆదివారం వస్తే చాలు దేవుని సన్నిధికి అయ్యో అయ్యి బాబోయ్ అని దేవుని సన్నిధికి వెళ్ళాలని వెళ్తారండి. ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడే పనిచేస్తారు. మరలా ఇంటికొచ్చి బైబిల్ చదవరు. మళ్ళీ పొద్దు పొద్దున్నే సోమరితనంతో 8 గంటల దాకా, 9 గంటల, 10 గంటల దాకా పడుకుంటారు. ఏం ప్రయోజనం అండి? ఆ టైం నువ్వు సండే రోజంతా దేవుని సన్నిధిలో పనిచేసి వచ్చి కష్టపడి వచ్చి నువ్వు ఒళ్ళు నొప్పులు చేసిందని వచ్చి నువ్వు పండుకుంటే నీకు ఏమన్నా నీకు లాభమా? ఎటువంటి లాభం ఉండదండి. మరి నువ్వు ఒళ్ళు నొప్పులు చేసిన వచ్చినప్పుడు అన్నం తినకుండా పండుకోవచ్చు కదా, మంచినీళ్ళు తాగకుండా పండుకోవచ్చు కదా. అన్నం తినడానికి గంటల గంటల కేటాయిస్తావు, ముచ్చట్లాడటానికి గంటల గంటలు కేటాయిస్తావు, ముసలి ముచ్చట్లు గంటల గంటలు కేటాయిస్తావు, బైబిల్ చదవడానికి 15 నిమిషాలు కేటాయించలేవా, 20 నిమిషాలు కేటాయించలేవా? మీరు ఎలాంటి క్రైస్తవులు అవుతారండి? అలాంటి వారు క్రైస్తవులు కానే కారు. అలాంటి వారు తెలిసి తెలిసి పాపం చేస్తున్నారు.